శ్రీమాత్రే నమః. శ్రీ ప్రసన్నదేవి అమ్మవారి భక్తులకు మరియు అమ్మవారి భక్తులందరికీ కూడా మన దేవాలయంలో ఏ విశేషం జరిగినా కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం అనేది చేస్తున్నాం. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో 23/8/2024 శుక్రవారం నాడు అమ్మవారికి శ్రీమంత కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శ్రీమంత కార్యక్రమం మనం ఆనవాయితీగా చేస్తూ వస్తున్నాం. అమ్మవారికి శ్రీమంతం అనేది చాలామందికి కూడా మన తెలుగువారికి ఆశ్చర్యంగా కూడా ఉండవచ్చు, ఎక్కడ వినుండరు. కానీ ఇది తమిళ సాంప్రదాయంలో అమ్మవారికి ఈ ఆడి శుక్రవారం, మనకు ఆషాఢ శుక్రవారం, ఈ శ్రావణ మాసంలో చాలా విశేషంగా అన్ని దేవాలయాల్లో కూడా అమ్మవారి ఆలయాల్లో ఈ శ్రీమంత కార్యక్రమం చాలా విశేషంగా జరుపుకుంటారు. ఇది ఇప్పటి కాలంలో ఎక్కువ ఆలయాల్లో నిర్వహిస్తున్నారు. కానీ ఈ సాంప్రదాయం తిరుచి డిస్టిక్ సమయపురంలో ఒక మహత్తరమైన శక్తిపీఠంగా సమయపురం మారియమ్మగా అమ్మ అవతరించినటువంటి స్థలంలో మాత్రమే అనాది కాలం నుండి ఈ శ్రీమంత కార్యక్రమం విశేషంగా అమ్మవారికి జరుపుకుంటూ వస్తున్నారు. ఇప్పటి కాలంలో అన్ని దేవాలయంలో కూడా ఆ సాంప్రదాయం ప్రకారమే అమ్మవారికి శ్రీమంతాన్ని జరుపుతూ వస్తున్నారు. అదేవిధంగా మన దేవాలయంలో కూడా ఈ శ్రీమంతం అనేటువంటిది రేపు శుక్రవారం నాడు మనం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. శ్రీమంతం అమ్మవారికి ఎందుకు జరుపుకుంటారు, శ్రీమంతం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, శ్రీమంతం జరిపితే ఏం ఫలితం అమ్మవారు అందిస్తారనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుంటాం. ఈ శ్రీమంతం మొదట ఎలా చేస్తాము అంటే, అమ్మవారికి అభిషేక ఆరాధనలన్నీ కూడా జరిగిన తర్వాత పచ్చ పెసరుపప్పుని నానబెట్టి ఒక తెల్ల వస్త్రాన్ని పసుపులో ముంచి ఆ పసుపు వస్త్రంలో ఈ పెసరపప్పుని మూట కట్టి అమ్మవారి విగ్రహానికి గర్భానికి కట్టి అమ్మవారిని నిండు గర్భిణిగా అమ్మవారిని అలంకరించి సాయంత్రం సంధ్యావేళలో ధూపదీపాలతో అమ్మవారిని ఆరాధించి పిండి వంటలన్నీ కూడా అమ్మవారి ముందుంచి షోడశోపచార పూజ చేసి ముత్తైదువులందరూ కూడా అమ్మవారికి నలుగు పెట్టి గాజులు వేసి అమ్మవారిని ఆరాధించి ఈ శ్రీమంతాన్ని వైభవంగా జరిపిస్తాం.
ఈ శ్రీమంతం అయిన తర్వాత అమ్మవారి గర్భంలో కట్టినటువంటి ఆ పెసరు పప్పుని మనము అందరికీ కూడా ప్రసాదంగా వినియోగం చేయబడుతుంది. ఈ పెసరపప్పు అమ్మవారిని ఎప్పుడైతే మనం అమ్మవారి గర్భంలో కట్టినామో అది మొలకలొచ్చి విశేషంగా కనపడడం ఈ యొక్క పూజ యొక్క విశేషం. ఈ మొలకలు వచ్చినటువంటి ఈ పెసరపప్పుని ఎవరైతే సంతాన యోగం లేకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తున్నారో, చాలా కాలంగా కూడా వంశం వృద్ధి కావాలని ఎవరైతే ఆరాటపడుతున్నారో అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి ప్రసాదాన్ని తీసుకొని సంవత్సర కాలంలోపు ఎంతోమందికి సంతానం కలిగిందిగా ఆనవాయితీగా మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ మహాప్రసాదాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారి వారి యొక్క సమస్యలకు కూడా ఈ మహాప్రసాదం ఒక్క వంశాభివృద్ధికే కాదు, ఆరోగ్య సమస్యలకు కూడా మహాప్రసాదంగా ఇది పనిచేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మన దేవీ పీఠంలో ఈ నెల 23/8/2024 శుక్రవారం నాడు సాయంత్రం ఈ మహత్తరమైన శ్రీమంత కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా విచ్చేసి అమ్మవారి శ్రీమంతంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి మహాప్రసాదాన్ని పొంది అమ్మవారి కృపా కటాక్షాలను పొందాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.